Hi friends, welcome to Delta News. B C ఈడబ్ల్యూఎస్లో ఉన్న ఏడు కార్పొరేషన్లు, ఈబీసీ, రెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య, కాపు మరియు బ్రాహ్మణ లబ్ధిదారుల స్వయం ఉపాధి పథకాల నమోదు కొరకు గడువును పొడిగించినట్లు ఎంపీడీఓ వి విజయలక్ష్మి తెలిపారు. తొలుత ప్రభుత్వం సూచించినట్లుగా ఈ నెల ఇరవై రెండుతో దరఖాస్తుల గడువు ముగిసిందన్నారు. అయితే నూతనంగా ప్రభుత్వం ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు దరఖాస్తుల గడువు పొడిగించినట్లు ఎంపీడీఓ తెలిపారు. అయితే గతంలో విడుదల చేసిన మార్గదర్శకాల ప్రకారం లబ్ధిదారుల వయసు యాభై సంవత్సరాలు ఉండగా, ఇప్పుడు దాన్ని అరవై సంవత్సరాలుగా పొడిగించినట్లు ఎంపీడీఓ చెప్పారు. ఈ అవకాశాన్ని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ను తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.